ఇదిగోండి ఫ్రెండ్స్, jadcherla దగ్గర ఆగింది బస్సు, బస్ స్టాప్లా. మా చెరిగాడు వీడు కూర్చున్నాడు. చాయ్ పోయమంటే వస్తలే రోడ్డు దిగి. వర్షం అయితే ఫుల్ పడుతుంది, ఇప్పుడే జర తక్కువైంది. బస్సులు ఎవరు లేరు, ఖాళీ. ఇక మేమైతే సమోసా తింటున్నాం. సమోసా చూపి, సమోసా చూపి. సరే, నీకు పెద్దది కావాలా చిన్నది కావాలా సమోసా? చిన్నదా పెద్ద సమోసాదా? మేము సమోసా తింటున్నాం వేడివేడిగా. ఎంజీబీఎస్ బస్ స్టాప్లో కొనుక్కున్నాం, ఇక్కడ తింటున్నాం. ఏది మా బ్యాగ్లో చూపిస్తుంది. ఇదిగోండి, ఇది తీసుకున్నాం. అన్ని ఆధార్ కార్డులు, మా వస్తువులు, ఇక మా శరీరాన్ని మందులు. వెళ్తాం ఇక ఇప్పుడు బస్సు స్టార్ట్ అవుతుంది. తీసుకో తిను, నేను తీద్దామంటే నువ్వు తీస్తలేవు. తీసుకో, తినవా? jadcherla నుంచి బయలుదేరుతున్నాం friends. Bye bye Jadcherla, bye bye. మా ఇంటికి పోతున్నాం. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న, బాయ్. మా చెరిగాని సమోసా ఇంకా అయిపోయలేదు.